నమస్తే అండి. ఈరోజు దశావతారంలో మరొకటి కూర్మ అవతారం, రెండో అవతారం ఈరోజు దర్శనమిస్తున్నారండి. కూర్మ అవతారంలో జగన్నాథ స్వామి, సుభద్రాదేవి, జగన్నాథ స్వామి, సుభద్రాదేవి, బలరాముడు. ఈరోజు మనకి జగన్నాథ స్వామి కూర్మ అవతారములో మనకి ఈరోజు దర్శనమిస్తున్నారండి. అందరూ దర్శించుకోండి. జగన్నాథ స్వామి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వైజాగ్లో జగదాంబ దగ్గర పెట్టారండి. ఈ 9 రోజులు రోజుకి విశేష మన దశావతారములో వివిధ రూపాలు రోజుకి ఒక అవతారం మనకి దర్శనమిస్తారండి. అందరూ దర్శించుకోండి. ఆ జగన్నాథ స్వామి, సుభద్రాదేవి, బలరాముడు ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. గోవిందా గోవిందా గోవిందా.